విజయవాడలో మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబానికి సంబంధించిన భూ వివాదంపై సీఐడీ రంగంలోకి దిగింది. తప్పుడు ధృవీకరణ పత్రాలతో సీఐడీ సీజ్ చేసిన అగ్రిగోల్డ్ భూములను కొని అమ్మినట్టుగా జోగి కుమారుడు రాజు, బాబాయ్ వెంకటేశ్వరరావు ఆరోపణలొచ్చాయి. మొత్తం లావాదేవీలను పరిశీలించి నివేదిక సిద్ధం చేసింది సీఐడీ బృందం. డాక్యుమెంట్ ఆధారాలతో సహా నివేదికను డీజీపీకి సమర్పించింది. ఇప్పటికే ఈ వ్యవహారంపై బెజవాడ పోలీసులు డీజీపీకి పూర్తి నివేదిక ఇచ్చారు. ఈ వ్యవహారంలో ముగ్గురు రెవెన్యూ అధికారులపై కూడా వేటు వేశారు. జోగి రమేష్ కుమారుడు బాబాయ్పై సీఐడీ కేసు నమోదు చేసే అవకాశం ఉంది. భూలావాదేవీలపై నివేదిక సిద్ధం చేసి డీజీపీకి ఇచ్చారు. విజయవాడలో మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక ల్యాండ్ డిస్ప్యూట్ కు సంబంధించి సీఐడీ రంగంలోకి దిగింది. తప్పుడు ధృవీకరణ పత్రాలతో సీఐడీ సీజ్ చేసిన అగ్రిగోల్డ్ భూములను కొని అమ్మినట్టుగా జోగి కుమారుడు రాజు, బాబాయ్ వెంకటేశ్వరరావుపై ఆరోపణలొచ్చాయి. మొత్తం లావాదేవీలను పరిశీలించి నివేదిక సిద్ధం చేసింది సీఐడీ బృందం. డాక్యుమెంట్ ఆధారాలతో సహా నివేదికను డీజీపీకి సమర్పించింది. ఇప్పటికే ఈ వ్యవహారంపై బెజవాడ పోలీసులు డీజీపీకి పూర్తి నివేదిక ఇచ్చారు. ఈ వ్యవహారంలో ముగ్గురు రెవెన్యూ అధికారులపై కూడా వేటు వేశారు. జోగి రమేష్ కుమారుడు బాబాయిపై సీఐడీ కేసు నమోదు చేసే అవకాశం ఉంది.